హాయ్, హలో, నమస్తే. ఈరోజు వచ్చినటువంటి ఆర్టికల్ ఒకసారి చూసినట్లయితే, పోలీస్ శాఖలో భారీగా ఖాళీలు. ఎస్ఐ నుంచి కానిస్టేబుల్ వరకు 13 కేటగిరీల్లో 11,639 ఖాళీలు. హోంశాఖ నివేదిక. సాక్షి అమరావతి. సాక్షిలో వచ్చినటువంటి క్లిప్ అండి ఇది. రాష్ట్రంలో పోలీస్ శాఖలో భారీగా ఖాళీలు ఉన్నాయి. అధికారులు, సిబ్బంది కొరత పోలీస్ శాఖను వధిస్తుంది. 11,639 పోస్టులు భర్తీ చేయాల్సి ఉందని హోంశాఖ ప్రభుత్వానికి ఇటీవల నివేదిక సమర్పించింది. ఎస్ఐ నుంచి కానిస్టేబుల్ వరకు 13 కేటగిరీలో ఖాళీగా ఉన్న పోస్టులను భర్తీ చేయాల్సి ఉందని ఈ నివేదికలో పేర్కొంది. కాగా దీనిపై ప్రభుత్వం ఇంకా స్పందించలేదు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం హయాంలో పోలీస్ నియమావళి మండలి పోస్టుల భర్తీ ప్రక్రియను చేపట్టింది. 411 ఎస్ఐ పోస్టులకు 2022లో నోటిఫికేషన్ జారీ చేసి రాత పరీక్ష నిర్వహించి భర్తీ చేసింది. 6,100 కానిస్టేబుల్ పోస్టుల భర్తీకి కూడా నోటిఫికేషన్ జారీ చేసి రాత పరీక్ష నిర్వహించింది. కాగా న్యాయపరమైన వివాదాలతో పోస్టుల భర్తీకి ఆటంకాలు ఏర్పడ్డాయి. ఎన్నికల అనంతరం టీడీపీ కూటమి ప్రభుత్వం ఈ నోటిఫికేషన్కి రాత పరీక్ష ఆధారంగానే ఈ కానిస్టేబుల్ పోస్టులను ప్రభుత్వం నియామక ఉత్తర్వులు అయితే ఇచ్చింది. కాగా రాష్ట్ర ప్రభుత్వం ఆదివారం అధికారంలోకి వచ్చిన ఏడాదిన్నర అవుతున్న పోలీస్ శాఖలో ఖాళీల భర్తీపై ఇంకా స్పష్టత అనేది రాలేదని చెప్పేసి ఆర్టికల్ అయితే ఇచ్చింది. ఇందులో ఎస్ఐ 182 పోస్టులు, రిజర్వ్ ఎస్ఐ ఏఆర్ 116 పోస్టులు, అదేవిధంగా రిజర్వ్ ఎస్ఏఆర్ సిపిఎల్లో 18, రిజర్వ్ ఎస్ఐ ఏపీఎస్పీలో 53, ఎస్ఐ కమ్యూనికేషన్ 61, SI PTO 14, police constables civil 3,622, police constable AR 2,000, police constable APSP 4,587, SAR CPL 475, police constable mechanic 15, police constable driver పోస్టులు 198, పోలీస్ కానిస్టేబుల్ కమ్యూనికేషన్ వచ్చి 295, టోటల్ 11,600.